నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి మేకపోతుల ధరలు అనేటివి ఎంత నడుస్తుంది అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేకపోతుల మార్కెట్ అయితే కొద్దిగా అంటే రష్గానే కనబడుతుంది, ఖాళీగా ఏం లేదు మార్కెట్ అయితే. కొన్ని వచ్చినట్టు మేకపోతులు అయితే ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది మేకపోతుల మార్కెట్. మన వీడియో చూసే వాళ్ళు అయితే ఫస్ట్ లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కరి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే, ప్రతిరోజు మార్కెట్లో రేట్లు ఎంత నడుస్తుంది, ప్రతిరోజు అంటే ప్రతి వారం ప్రతి వారం మార్కెట్లో రేట్లు ఎంత నడుస్తుంది అనేది తెలుస్తుంది అనమాట మీకు. ఓకే,
మూడు కలిసి అడుగు, నువ్వు అడుగు.
ఎట్లా అయిపోయినా?
ఒకటి ఏది కావాలా దాన్ని కూడా తగ్గిస్తాలే. పద్నాలుగున్నర చెప్పిన. అడుగు, ఏమి ఇస్తావు?
ఇది ఒక మేకపోతే వచ్చేసి పద్నాలుగున్నర చెప్తున్నట్టు,
అడగనా?
పద్నాలుగు పద్నాలుగున్నర చెప్తున్నట్టు. ఇది వచ్చేసి ముప్పై వేలు చెప్తున్నట్టు. ఈ మేకపోతే వచ్చేసి ముప్పై వేలు అంటున్నారు రేట్. ఇక్కడ చిన్న సైజు పిల్లలు అయితే ఉన్నాయి. మరి ఎట్లా చెప్తున్నా ఎట్లా చెప్తున్నావు ఇవి? ఎట్లా చెప్తున్నావు పిల్లలు? ఎట్లా చెప్తున్నావు పిల్లలు అంటే?
మూడా పదహారున్నర.
మూడు కలిసా? ఇవి మూడు కలిసి పదహారున్నర చెప్తున్నట్టు. ఇవి పదహారున్నర మేకపోతులు. ఓకే, చూడండి రేట్లు ఎంత చెప్తున్నాయి ఇవి. ఇంకా మనకు అడగలేదు.
పెద్దవాళ్ళకి ఏమన్నా
ఓకేనా, ఇది రేట్ అయితే కనుక్కుందాం మరి. ఎంత చెప్తున్నా
పదివేలు.
అన్న? ఎట్లా చెప్తున్నావు అన్న?
పదమూడు లక్ష చెప్తా, పదకొండు లక్ష ఇస్తా.
పదమూడు లేక చెప్తున్నావు, పదకొండు వేలు లేక అయితే ఇస్తావా? ఇది వచ్చేసి పదమూడు లేక పదమూడు వేలు చెప్తామంట.
సేమ్ అది
తెలియాలనుకుంటే పదకొండు వేలు లేక అయితే ఇస్తాడంట. ఇది వచ్చేసి.
తాళినా తాళి ఇలా మా తాళురా.
ఓకే, పెబ్బేరు మార్కెట్.
అదే చెప్తున్నా, పదివేలు పడుకోండి.
ఓకేనా, ఇక్కడ కూడా ఉన్నాయి. ఎట్లా చెప్తున్నావు? ఎట్లా చెప్తున్నావునా? ఎట్లా చెప్తున్నావు రేటు? రేట్ ఎంత చెప్తున్నావు అంటే?
రేటుగా తీసుకుందాం నాయన.
తీసుకున్నారా? ఓకే, ఎంత తీసుకున్నారు?
ఇరవై నాలుగు వేలు.
ఇవి రెండు కలిసి ఇరవై నాలుగు వేలకు కొన్నారంట. ఇవి రెండు కలిసి ఇరవై నాలుగు వేలకు కొన్నారంట. అంటే ఒకటి ఒకటి పన్నెండు వేలకు కొన్నట్లు. అంటే ఇక్కడ కూడా ఉన్నాయి మరి. ఈ మేకపోతులు ఏం చెప్తుండవు రేటు? ఎట్లా చెప్తున్నావునా? ఎట్లా చెప్తున్నావు రేటు?
రేటా ఏమి
ధర కనుక్కోనికే.
అనుకుని
ఎంత చెప్తున్నావు?
జత ఇరవై మూడు చెప్పినా ఇరవై నాలుగు
జత ఇరవై మూడు వేలు చెప్పినావు. వచ్చేసి జత ఇరవై మూడు వేలు అయితే రేటు చెప్తున్నా. ఇవి ఎన్ని ఉన్నాయన్న మొత్తం?
ఇరవై రెండు.
ఇరవై మేకపోతులు, ఇరవై మేకపోతులు ఉన్నాయంట. జత ఇరవై మూడు ఇరవై ఇరవై మూడు వేలు దాకా చెప్తున్నా పెబ్బేరు మార్కెట్లో అయితే. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో మార్కెట్ ఉంటుంది. ఓకే, ప్రతి శనివారం మార్కెట్ జరుగుతుంది. వీళ్ళు కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్ వస్తే పెద్ద సైజు మేకపోతులు అయితే దొరుకుతాయి మార్కెట్లో. ఎట్లా చెప్తున్నారు రేటు తమ్ముడు?
ఉంచు.
రేట్ ఎట్లా చెప్తున్నావు? మనోడు రేటు చెప్పడానికి కొద్దిగా ఇబ్బంది పడుతుంది, సంకోచిస్తుంది. రేటు రెండు వేలు అయితే ఏమంటుండ్రు ఒకసారి అయితే అడుగుదాం. రేటు ఎట్లా చెప్తున్నా రేటు?
ఇరవై వేలు చెప్పారన్నా. ఇరవై చెప్పండి.
ఇరవై వేలు చెప్పింది. ఇది వచ్చేసి ఇరవై వేలు చెప్తున్నా రేటు మార్కెట్లో. అడుగుతుండ్రు ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంత అడిగారు?
పదహైదు పదహారు అడుగుతున్నారు.
పదహైదు పదహారు వరకు అడిగినారు. పదహైదు వేల నుంచి పదహారు వేల వరకు అయితే అడిగినారు పెబ్బేరు మార్కెట్లో అయితే. ఓకే, పెబ్బేరు మార్కెట్లో అయితే. ఓకేనా? అండ్ ఇంకా రేట్లు అయితే అడుగుదాం, చూద్దాం ఇంకా ఎంత ఎంత నడుస్తుంది అనేది మార్కెట్లో. ఎట్లా చెప్తున్నా అన్న రేటు?
రేటానా? పదకొండు లక్షలు చెప్తున్నానా?
ఒకటొకటే. ఓకే, ఇది ఒకటొకటి వచ్చేసి పదకొండు వేలు లెక్క అయితే రేటు చెప్తున్నట్టు. అడిగిరా ఎవరన్నా?
అడుగుతున్నారా?
ఎంత అడిగిండ్రు?
పది లక్షలు అడుగుతున్నారు.
పది లెక్క అడుగుతుండ్రు. ఓకే, ఇది పదివేల లెక్క అడిగితే అడుగుతున్నట్టు మార్కెట్. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం అయితే మార్కెట్ ఉంటుంది. అండ్ ఇక్కడ పెద్ద సైజు మేకపోతే అయితే ఉంది. మరి రేట్ ఏం చెప్తుందో ఒకసారి అయితే అడుగుదాం. ఎంత చెప్తున్నా అమ్మా రేట్? ఇది రేటు
ఏమన్నా రేటు ఇరవై ఆరనా?
ఇరవై ఆరు వేలు చెప్తున్నా. ఎన్ని సంవత్సరాల?
మూడు సంవత్సరాలది.
మూడు సంవత్సరాలు. మూడు సంవత్సరాలు మేకపోతే అంటే ఇరవై ఏడు వేలు అంట రేట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్ వచ్చింది. ఇరవై ఏడు వేలు చెప్తుంది మూడు సంవత్సరాల మేకపోతే.
అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి మరి మూడు మేకపోతులు అయితే. ఎలా అవుతుంది తమ్ముడు?
పద్నాలుగు వేల ఒకటి.
ఒకటొకటి పద్నాలుగు వేలు చెప్తున్నా. అడిగిరు ఎవరన్నా?
అడిగింది.
ఎంత అడిగారు?
పదకొండు వేల దాకా అడిగింది.
పదకొండు వేలు దాకా అడిగిందా? ఓకే, ఈ పద్నాలుగు వేలు దాకా అయిపోయిందంట వీళ్ళు. ఒకటొకటి పదకొండు వేలు దాకా అయితే అడిగిందంట వీటిని మార్కెట్లో అయితే. ఓకేనా? పెబ్బేరు శనివారం శనివారం ఈ మార్కెట్ జరుగుతుంది. అయితే మార్కెట్లో జరుగుతుంది కానీ మేకపోతుల మార్కెట్ కొద్దిగా చిన్నగా ఉంటుంది. మీదేనా?
మూడు.
ఇరవై మూడు వేలు చెప్తున్నా. ఓకే, ఇది ఇరవయా? ఓకే, ఇది ఇరవై మూడు వేలు చెప్తున్నా అంటే ఇది ఇది వచ్చేసి ఇరవై వేలు చెప్తున్నా అంటే పెద్ద సైజు మేకపోతులు. ఓకేనా బాబాయ్, ఎట్లా చెప్తున్నావు?
ముప్పై వేలు చెప్తున్నా.
రెండు కలిసా? అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నావు?
ఇరవై ఏడు వేలు అడుగుతున్నారు.
ఇరవై ఏడు వేల. వీళ్ళు ముప్పై వేలు చెప్పినంట, ఇరవై ఏడు వేల వరకు అయితే అడుగుతున్నట్టు రెండు మేకపోతులు వచ్చేసి పెబ్బేరు మార్కెట్. ఓకేనా? ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను ఎటు వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. ఓకే.